స్వప్నావస్థ. ఇందాక జాగ్రత్తావస్థ చూసాం మనం. జాగ్రత్తావస్థలో జీవుడు ఎక్కడ ఉంటాడు? శరీరం అంతా వ్యాపించి ఉంటాడు. మరి స్వప్నావస్థ అంటే నిద్రపోతూ ఉన్నటువంటి సమయంలో మనం కలలుగనే స్థితి ఏదైతే ఉన్నదో దాన్నే స్వప్నావస్థ అని అంటారు. ఈ స్థితిలో జీవుడు కంఠస్థానంలో ఉంటాడు. జాగ్రత్తావస్థలో పురుషుడి యొక్క అనుభవాలు ఏవైతే ఉన్నాయో అవే స్వప్నంలో కనిపిస్తాయి. మన కల వచ్చిందండి అంటాం మనం. ఈ కల ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా వచ్చింది? అందులో ఈ కల వచ్చింది అంటే గతంలో నువ్వు చేసినటువంటి పనులు, అనుభవించినటువంటి విషయాలు అవన్నీ కూడా నీకు ఈ స్వప్నంలో మళ్ళీ గుర్తొస్తాయి. అవి నీ కళ్ళ ముందు కనిపిస్తాయి. అది స్వప్నము అంటే. నువ్వు నిద్రపోతూ ఉన్నటువంటి స్థితిలో అవి కనిపిస్తాయి నీకు. దాన్ని స్వప్నావస్థ అంటారు. నువ్వు కనేదైనటువంటి దాన్ని స్వప్నము అని అంటారు. ఈ స్వప్నావస్థలోకి వచ్చేటప్పటికీ ఇంద్రియాలన్నీ కూడా విశ్రాంతి తీసుకుంటూ ఉంటాయి. మనసు మాత్రం మేల్కొని ఉంటుంది. మనసు మేల్కొని ఉంటుంది. అప్పుడు ఈ కలలు కంటూ ఉంటుంది. మరి కలలో వచ్చేటటువంటి విషయాలన్నీ కూడా అది ఇప్పుడు మనం చేసినటువంటి పనులేనా అని అంటే కాదు, అలా ఏం కాదు. నీకు గుర్తొచ్చే విషయాలు అవి ఈ జన్మలోవే అవ్వాలి అనేటటువంటి రూల్ ఏమీ లేదు. మరి ఎప్పుడు వస్తాయి? గత జన్మల్లో చేసినటువంటి పనులు అయి ఉండొచ్చు. ఏవో ఎక్కడవో ఎప్పుడో ఒకసారి కల వస్తుంది. మనం ఎక్కడికో పెడతాం, ఆ ప్రదేశం మనకేం తెలియదు, ఎప్పుడు మనం చూడలేదు. ఆ ప్రదేశంలో రకరకాలైనటువంటి విషయాలన్నీ కూడా మనం దర్శిస్తూ ఉంటాం. చిత్ర విచిత్రమైనటువంటి మనుషులతో, ఆ జీవులతో మనకి పరిచయం అనేది జరుగుతూ ఉంటుంది. మరి వీళ్ళంతా ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు అంటే గతంలో ఎప్పుడో మనతో పాటుగా వీళ్ళంతా కలిసిమెలిసి ఉన్నారు. వాళ్ళు మనకి తెలుసు. తెలిసినటువంటి వాళ్ళే నీకు స్వప్నంలోకి వచ్చేది. ఈ స్వప్నావస్థలోనే మానవుడు కలలు కంటాడు. ఆ కలలో తాను మహారాజు అయిపోయినట్టు, తాను చాలా వీరుడు, చిన్నప్పుడు ఏదో కర్రసాములు చేసుకుంటూ ఉన్నాడు. యుద్ధం వచ్చింది, ఆ యుద్ధంలో తాను పాల్గొన్నాడు, శత్రువుల్ని చాలామందిని సంహరించేశాడు. దాంతో రాజుగారు చాలా మెచ్చుకున్నారు, రాకుమార్తెనిచ్చి వివాహం చేశారు. తాను రాజు అయిపోయాడు. తాను రథం మీద పెడుతూ ఉన్నాడు. మంత్రి సామంత దండనాయకులంతా కూడా అతనిని అనుసరిస్తూ ఉన్నారు, జేజేలు కొడుతూ ఉన్నారు, పూలు జల్లుతూ ఉన్నారు. అంతఃపురం అంతా ఆయన్ని స్వాగతిస్తూ ఉన్నది. ఇటువంటి కళలు అనేక అనేకమైన కళలు. ఆయన ఏగు ఏనుగంబారి మీద ఊరేగుతున్నాడు, లేదా గుర్రం మీద వేగంగా పరిగెడుతూ యుద్ధాలు చేస్తూ ఉన్నాడు.
లేదా కొత్త కొత్త వ్యక్తులతో ఆయన కలుస్తూ ఉన్నాడు. ఇవన్నీ కూడా ఇలాంటి కళలు అనేక అనేక ఆయన కళలు వస్తూ ఉంటాయి. తాను ఉన్నటువంటి పెద్ద అధికారం పొందాడు, లేదు ధనవంతుడైపోయాడు, ఇటువంటి కళలన్నీ కూడా వస్తూ ఉంటాయి. ఇవన్నీ ఏమిటి అంటే గతంలో తాను ఊహించినటువంటి భావాలు. తన యొక్క ఊహ ఎలా ఉన్నదో యద్భావం తద్భవతి, ఆ ఆ భావాలన్నీ కూడా ఇప్పుడు నీ కల్లో కనిపిస్తాయి అంతే. నిజంగా నువ్వు పట్టుదలతో చేస్తే అవి నెరవేరుతాయి. నీ పట్టుదల లేకపోయినట్లయితే ఇలా కల్లో కనిపిస్తాయి. అది ఇక్కడ ఈ దీని యొక్క ఈ స్వప్నావస్థ యొక్క పరిస్థితి. అంటే జాగ్రత్త అవస్థలో ఉన్నటువంటి బీజ రూపంలో ఉన్నటువంటి అనుభవాలన్నీ కూడా స్వప్నావస్థలోకి వచ్చేటప్పటికీ అవి మనకి సాక్షాత్కరిస్తాయి, కళ్ళ ఎదురుకుండా కనిపిస్తాయి. అందుకనే ఇవి ఈ జన్మలో ఉన్నటువంటి అనుభవాలే అవ్వాల్సిన అవసరం లేదు, గత జన్మలో కూడా కావచ్చును. మరి ఇప్పుడు ఈ స్వప్నావస్థ పరిస్థితి ఏమిటి? స్వప్నస్థానం అంతఃప్రజ్ఞ. ఈ స్వప్నం అనేది అంతఃప్రజ్ఞ. సప్తాంగ ఏకోన వింశతి ముఖ ప్రవివిక్త భుక్ తేజసో ద్వితీయ పాద. దీనికి కూడా ఇందాక చెప్పుకున్నట్టే, జాగ్రత్త అవస్థకి చెప్పుకున్నట్టే సప్తాంగ ఏకోన వింశతి ముఖ, ఏడు అంగములు. ఇందాక మనం చెప్పుకున్నాం కదా, శిరస్సు, కన్ను, ప్రాణము, శరీరము, జలము, భూమి, నోరు. ఇవి ఏడు కూడా అంటే శిరస్సు, కన్ను, ప్రాణము, శరీరము, మూత్రస్థానం, పాదాలు, నోరు, ఈ ఏడు కూడా సప్తాంగములు. ఏకోన వింశతి ముఖ, పంతొమ్మిది ముఖాలు. ఏంటవి? జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, పంచప్రాణాలు, అంతఃకరణ చతుష్టయం, మొత్తం కానీ పంతొమ్మిది. ఈ పంతొమ్మిది ముఖాలు అని చెప్పాం. ఇది స్వప్నావస్థలో ఉండేటటువంటి స్థితి.